అక్కడ శివుడి దర్శనం కంటే కూడా ఈ టీజర్ దర్శనమే ఏమైనా ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయా అన్నంత రేంజ్లో కూడా ఉందన్నమాట ఇది. అసలు నేనే అసలు చాలా అంటే చాలా మైమర్చిపోయాను అనమాట ఆ లుక్ చూసి. ఒకవేళ ఏమైనా పరమశివుడు ఏమైనా కైలాసం వదిలి గబుక్కుమని భూలోకానికి ఏమైనా వచ్చారా అన్నంత రీతిలో ఉందన్నమాట ఆ లుక్.
ఓకే.
అసలు ఒకప్పుడు ఎవరైనా కృష్ణంరాజు గారు చేశారు సినిమా, అతను ఒక శివభక్తుడి టైప్లో చేశారు. కానీ ఇతను శివుడి రూపంలోనే చేస్తున్నాడా ఏంటి అన్నంత చాలా అంటే చాలా మైకంలోకి వెళ్ళిపోయినంత ఇదిగా ఉందన్నమాట. అలా శివుడా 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 అని ఊగినట్టుంది, అంత బాగా ఉంది ఆ ట్రైలరే కానీ ఆ లుక్కే కానీ ఏదైనా కానీ సో బ్యూటిఫుల్ అండ్ వండర్ఫుల్గా ఉంది. నేను కూడా వెయిటింగ్లో ఉన్నాను.
అంటే prabhas గారు రావడం వల్ల కన్నప్పకు ఒక హిట్ పడ్డది అనుకోవచ్చా?
వరల్డ్ కన్నప్పకి మరి కృష్ణరాజు గారు తరపున పడిందంటే ఇదేనా మరి నటించిందే prabhas గారు కదా, దాని మీద ఏంటంటే ఒక హిట్టే కాదు, ఇప్పుడు ఆయన చేసిన మూవీస్ అన్నింటిని కూడా బ్రేక్ చేసిద్ది, అంత బాగా ఉంటుంది అనమాట.
ఓకే. అంటే కొంతమంది సెట్ కాలేదు అని అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్?
ఎందుకు కాదు, ఇప్పుడు బాహుబలిలో చేయలేదా, బాహుబలిలో ఆయన లుక్ సెట్ అవ్వలేదా, అలాగే ఇది కూడా సెట్ అవుతుంది. చూసారా సినిమా, చూసారా షూటింగ్, చూసారా లొకేషన్కి వెళ్ళారా, ఏం చూసారని చెప్పి సెట్ అవ్వలేదని మాట్లాడతారు. అవన్నీ కావు, ఫస్ట్ సినిమా చూసి మాట్లాడాలి ఏదైనా.
అంటే మంచు విష్ణు గారి సినిమాకి కొంతమంది prabhas ఫ్యాన్స్ అనవసరంగా ఒప్పుకున్నారు అని అంటున్నారు, దాని మీద? అంటే kannappa సినిమాకి కొంతమంది prabhas ఫ్యాన్స్ అంటే మా ఫ్యాన్ అనవసరంగా ఒప్పుకున్నారు హీరో గారు
రిపీట్ రిపీట్. ఎందుకు kannappa మూవీకి prabhas గారు అనవసరం ఎందుకు అవుతుంది?
prabhas గారు అనవసరంగా.
అది ఒక kannappa అంటే ఏంటది, అది ఒక దైవంకి ఉన్న నేమ్ అది. భక్తగా kannappa అనే పేరే ఏంటంటే ఒక శివుడి నామం, అది శివుడి రూపం అది. అటువంటి రూపాన్ని పట్టుకొని వేస్ట్గా చేస్తున్నారు, అనవసరంగా ఒప్పుకున్నారనే టాక్ ఎందుకు వస్తుంది? ఆయనే చూసుకుంటాడు అన్ని. ఆయన సినిమా ఆయన పేరు పెట్టుకొని ఆయన సినిమాలో అతని భక్తుడిగా నటిస్తున్నాడు, అతని వేషంలో నటిస్తున్నాడు prabhas గారు. నటిస్తున్నప్పుడు ఆయనే చూసుకుంటాడు, ఆ శివుడే చూసుకుంటాడు అన్ని, ఆ కన్నప్పే చూసుకుంటాడు అన్ని. అంతేగాని kannappa అనే మూవీ చేయడం వేస్ట్ అనేది మాత్రం అది ఉట్టి వేస్ట్ మాట.
ఓకే. శివుడు గెటప్లో prabhas గారు గూస్ బంప్స్ తెప్పిస్తున్నారా పిక్లో?
చాలా చాలా అసలు చూడటంతోనే నేనే అసలు నా ఒళ్ళే మైమరిచిపోయానని చెబుతున్నాను కదా. ఆయన ప్రభాసా లేకపోతే శివుడా అని ఊగానని చెబుతున్నాను కదా. అంత అంటే అంత బాగా చేశారు. టీజర్ బాగుంది, ప్రస్తుతానికి లుక్ బాగుంది. నేను కూడా వెయిటింగ్ మూవీ కోసమే కానీ, ఆ త్రిశూలమే కానీ, ఆ కళ్ళే కానీ, తర్వాత ఆ నుదురే కానీ, ఆ నుదురులో అతనికి పెట్టుకున్నటువంటి మూడు నామాలే కానీ చాలా చాలా బాగున్నాయి. మైండ్ బ్లోయింగ్గా కూడా ఉంది ఇంకా.
Thank you.